కల్కి సినిమా విడుదల సందర్భంగా అమలాపురంలో హీరో ప్రభాస్ అభిమానులు సందడి. కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం విపిసి సినిమా థియేటర్ వద్ద తమ అభిమాన హీరో ప్రభాస్ సినిమా విడుదల సందర్భంగా ప్రభాస్ అభిమానులు చిత్రపటానికి పాలాభిషేకం చేసి బైకులతో విన్యాసాలు చేస్తూ డాన్స్ చేస్తూ భారీ బాణాసంచా కాల్చారు.
డిస్ట్రిబ్యూటర్ థియేటర్ యజమాని బుజ్జిరాజు మాట్లాడుతూ కల్కి సినిమా హాలీవుడ్ రేంజ్లో నిర్మాత అశ్విని దత్, దర్శకుడు నాగ అశ్విన్ అద్భుతంగా తెరకెక్కించారని అన్నారు. కోనసీమ జిల్లా Prabhas fans association president Srikanth Varma మాట్లాడుతూ ప్రభాస్తో కల్కి మూవీ అద్భుతంగా తెరకెక్కించిన నిర్మాత దర్శకులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ అభిమాన హీరో ప్రభాస్ ఇప్పటిలాగే 6 నెలలకు ఒక మూవీ విడుదల చేయాలని, మూవీ విజయం సాధించడంతో శ్రీకాంత్ వర్మ ఆనందం వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీకాంత్ వర్మ అండి. నేను ప్రభాస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నానండి. ఈ సినిమా ఫస్ట్గా ప్రభాస్ అభిమానులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఘన విజయం సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే మా హీరో గారు ప్రతి 6 మంత్స్కి ఇలా సినిమా చేసి మమ్మల్ని ఉత్తేజపరచాలని పూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే డైరెక్టర్ గారు కూడా చాలా అద్భుతంగా తీశారండి సినిమా. ఎక్కడ విజువల్స్ కానీ ఎక్కడైనా మనకి మొత్తం ప్రతి విషయం కూడా డీటెయిల్గా ప్రతి పాయింట్ కూడా క్లియర్గా చెప్పి ఒక హాలీవుడ్ లెవెల్ మూవీలో తీసినట్టు తీసి మమ్మల్ని చాలా అసలు ఆనందాశ్చర్యాలకి గురి చేశారండి. అలాగే అశ్విని దత్ గారికి, ఇలా మన వైజయంతి మూవీస్ ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు అండి. చాలా మంచి సినిమా ఇచ్చారండి మా ప్రభాస్ గారికి. అలాగే మాకు జిల్లా అధ్యక్షులు జంపన సత్యనారాయణరాజు గారు, కన్నయ్యరాజు గారు, బుజ్జిరాజు గారు మాకు కూడా ప్రతిసారి సహాయ సహకారాలు అందించి ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించి మా హీరో గారిని ఎప్పుడు పై విధంగా నుంచేలా చేసేయాలని మాకు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా సినిమా చూడాలని కోరుకుంటున్నామండి.